టీమిండియా లెజెండరీ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రిటైర్మెంట్ పై వస్తున్న వ్యాఖ్యలపై మాజీ వికెట్ కీపర్ దీప్ దాస్ గుప్తా ఘాటుగా స్పందించారు. ఎవరు ఎప్పుడు రిటైర్ అవ్వాలో చెప్పే హక్కు ఎవరికీ లేదని, ఆ నిర్ణయం పూర్తిగా ఆటగాళ్లదేనని విమర్శకులకు కౌంటర్ ఇచ్చాడు. టీ ట్వంటీ టెస్టులకు వీడ్కోలు పలికిన ఈ ఇద్దరు ప్రస్తుతం కేవలం వన్డేలో మాత్రమే కొనసాగుతున్నారు. స్టార్ట్ చేయమని చెప్పలేదు, మరి ఇప్పుడు ఆపమని ఎలా చెబుతున్నారు? వారు ఎప్పుడు ఆగాలనుకుంటారో ఆగుతారని వ్యాఖ్యానించాడు. ఇప్పుడు కేవలం వన్డే ఫార్మేట్లో మాత్రమే అందుబాటులో ఉన్నారన్న విషయం వాళ్లకు కూడా తెలుసు. అయినా వారి ఫిట్నెస్, ప్రదర్శనను బట్టి ఇంకా ఎన్నో సంవత్సరాలు ఆడగలరని ఆయన అభిప్రాయపడుతున్నాడు. సెలక్షన్ అనేది ప్రదర్శన ఆధారంగా ఉండాలన్నాడు. ఎవరు బాగా ఆడితే వారు జట్టులో ఉంటారని, రోహిత్ ఫిట్ గా ఉన్నాడని, వయసు కేవలం సంఖ్య మాత్రమేనని చెప్పుకొచ్చాడు. కోహ్లీ, రోహిత్ రెండు వేల ఇరవై ఏడు వరకు తమ ఆటను నిలబెట్టుకోగలరా అనే ప్రశ్నపై దాస్ గుప్తా స్పందించాడు. వాళ్ళలో ఇంకా ఆ తపన కనిపిస్తోందని, ఆ తపన ఉన్నంతకాలం మార్గం దొరుకుతూనే ఉంటుందని హేటర్స్ కి గట్టిగానే ఇచ్చి పడేశాడు. అంతర్జాతీయ అవకాశాలు తగ్గిన వన్డే క్రికెట్లో టచ్ లో ఉండేందుకు ఐపీఎల్, విజయ్ హజారే ట్రోఫీ, ఇంగ్లాండ్లో డొమెస్టిక్ వన్డేలు లాంటి ఆప్షన్లు ఉపయోగించుకోవచ్చని ఆయన సూచించారు. అవసరమైతే ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా లాంటి దేశాల్లో యాభై ఓవర్ల క్రికెట్ ఆడొచ్చన్నాడు. వారు ఆడాలనుకుంటే దానికి దారి దొరుకుతూనే ఉంటుంది అని దాస్ గుప్తా చాలా క్లారిటీగా చెప్పాడు.